హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నీతి శాస్త్రం నుండి మరో శ్లోకాన్ని, దాని విశ్లేషణని మీతో పంచుకుంటానండి. కోకిలానాం స్వరో రూపం పాతివ్రత్యం తు యోషితాం విద్యారూపం విరూపాణాం క్షమారూపం తపస్వినాం. కోకిలకి దాని స్వరమే రూపం. నల్లగా పిచ్చుక గుప్పిలంత పిట్ట ఏ కొమ్మల్లో కూర్చుందో, కానీ దాని శ్రావ్యమైనటువంటి ఆ పంచమం కుహు కుహు రాగం మనకి ఎంతో మానసిక ఉల్లాసాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. కాబట్టి కోకిలకి దాని స్వరమే రూపం. పాతివ్రత్యం తు యోషితాం, గృహిణులకు పాతివ్రత్యమే రూపం. ఈ విషయం గురించి కొంచెం విస్తారంగానే వివరించాలండి, అది మరొక వీడియోలో ఇస్తాను. కుల స్త్రీకి, హౌస్ వైఫ్కి పాతివ్రత్యమే రూపం. అంటే పురుషుడికి అక్కర్లేదా, గృహస్థుకి అక్కర్లేదా అని వాదించకండి. గృహస్థుకి కూడా అవసరం ఏకపత్ని వ్రతం. పడక విషయంలో నిబద్ధత, నిజాయితీ అన్నది స్త్రీ పురుషులు ఇరువురికి అవసరమే. కాబట్టే సీతారాములు మనకి పుణ్యమూర్తులు, దేవతామూర్తులు. వాళ్ళని మనం మన తల్లిదండ్రులుగా కూడా పూజిస్తాము, గౌరవిస్తాము. రాముడు మన రక్తం, సీతమ్మ మన ఆత్మ. కాబట్టి శీలం ఉండి తీరాలి, బంధాల పట్ల నిజాయితీ, నిబద్ధత ఉండాలి. విద్యారూపం విరూపాణం. ఎవడైనా అందంగా లేడు, విరు వికృతంగా ఉన్నాడు. కానీ సోక్రటీస్ గురించి కూడా చెప్తారు, ఆయన కురూపి, కానీ ఆయన మాట్లాడడం మొదలెడితే అందరూ మంత్రముగ్ధులై అతని చుట్టూ చేరతారు అని. అది విద్యారూపం. ఎంత కురూపిగా ఉండనియండి, శరీరం ఎలా అయినా ఉండనియండి, అతడు విద్యావంతుడై ఎంతో వివేకంతో, తార్కికంగా, సమయస్ఫూర్తితో మాట్లాడుతూ ఉంటే అతడి చుట్టూ అందరూ చేరతారు. ఆయన జోవియల్గా విషయాలు, జ్ఞానాలు చెప్తాడు అని అంటూ కితాబులు ఇచ్చి మరీ చేరతారు. కాబట్టి బాహ్య రూపం కాదు, విద్యయే ఆ ఏ వ్యక్తికైనా సౌందర్యం. క్షమారూపం తపస్వినాం. తపస్సు చేసేవాడికి క్షమే రూపం. మళ్ళీ ఇక్కడ అట్లా అయితే మరి సన్యాసులు ఎవరి మీద కోపం తెచ్చుకోకూడదు, మీరేమి వాళ్ళ మీద వీళ్ళ మీద విమర్శ చేస్తారు, క్షమత ఉండాలి కదా అని వికృత వాదనలు చేయకండి బాబయ్య. ఎందుకంటే తపస్విని కూడా క్షమ ఎవరి పట్ల, తన పట్ల ఎవరైనా కీడు చేస్తే వారి పట్ల క్షమ. అదే శమీకుడు భాగవత ప్రారంభంలో పరీక్షిత్తు గురించి శమీక మహర్షి యొక్క కుమారుడు శృంగి ఇతడు వారంలో చచ్చిపోవాలి అని శపిస్తే అప్పుడు చెప్తాడు, నాయనా మనం తపస్సు తపస్సు చేసేవాళ్ళం, క్షమ ఉండాలి మన దగ్గర. ఆయన వృద్ధుడు పరీక్షిత్తు వేటకొచ్చి అలసిపోయి ఉన్నాడు, దాహం తీరని ఆ దీంతో వివశుడై శపించాడు. నువ్వు వాళ్ళ నా మెడలో చచ్చిన పామును వేశాడు, ఆ పాటి దానికి నీవు ఆయన్ని అలా శపించవచ్చునా? మనం తాపసులం కదా, మనకి క్షమ ఉండాలి. అదే అలాంటి ధర్మపరుడైన రాజు ఉన్నాడు కాబట్టి ఇదిగో మనం అడవుల్లో కూర్చొని తపస్సు చేసుకోగలుగుతున్నాం, లేకపోతే చాలా కష్టతరమైన జీవితం అయి ఉండేది మనది. ఇదిగో ఇప్పుడు పాలక పాలనా రంగం చతికిల పడితే సామర్థ్యం లేక ధర్మాన్ని రక్షించలేక తానే అధర్మం చేస్తూ ఉంటే మాలాంటి వాళ్ళం, తపస్సు చేసుకోవాల్సిన వాళ్ళం, ప్యారలల్గా తపస్సు చేసుకుంటూ ఉన్న వాళ్ళం సామాజిక శాస్త్రం గురించి, సామాజిక నీతుల గురించి చెప్పాల్సి వస్తుంది. కాబట్టి తపస్సులు తాపసులు క్షమ చూపించేది తమకు వ్యక్తిగతంగా ఎవరైనా ధర్మభంగం చేసి హింసించినా లేక తమకి కష్టం కలిగించినా అప్పుడు క్షమించాలి. కానీ సమాజానికి ధర్మానికి ఎవడైనా భంగం కలిగిస్తే, ధర్మభంగం చేస్తే, సమాజాన్ని బాధిస్తే అతడి పట్ల క్షమ చూపించమనడం కుతర్కం, వితండం. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయకూడదు. కాబట్టి వ్యక్తికి సమష్టికి ఉన్నటువంటి కర్తవ్య భేదాలని, బాధ్యతా భేదాలని గుర్తింతురుగాక. హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. W W W. Thank you for watching.